హాయ్ నా ప్రియ సోదర సోదరీలారా, ఒక్క క్షణం ఆలోచించండి. మీరు ఒక చీకటి అంతులేని గుండెలోకి జారిపోతున్నట్టు ఊహించుకోండి. చల్లని గాలి, దూరంగా ఏడుపులు మరియు ఎప్పటికీ తప్పించుకోలేని ఒక భయంకరమైన ఖాళీ. ఇది కేవలం సినిమా కథ కాదు సోదరులారా, ఇది బైబిల్లో స్పష్టంగా చెప్పబడిన ఒక నిజం, నరకం. నీవెప్పుడైనా నరకం గురించి నిజంగా ఆలోచించావా? అది నీ జీవితంలో ఎందుకు ముఖ్యం? ఈరోజు మనం బైబిల్లో చెప్పబడిన నరకం గురించి 7 భయంకరమైన నిజాలను దేవుని వాక్యం ఆధారంగా ఒక్కొక్కటిగా చూస్తాం. నీ గుండెను సిద్ధం చేసుకో, ఎందుకంటే ఈ సత్యాలు నీ ఆలోచనలను కదిలించి నీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూసి నీ ఆలోచనలను కామెంట్స్లో షేర్ చేయండి. సిద్ధంగా ఉన్నావా? వచ్చే మొదలు పెడదాం. నరకం గురించి మాట్లాడేటప్పుడు మనం ముందుగా దాని నిజమైన అర్థాన్ని బైబిల్ ఆధారంగా తెలుసుకోవాలి. నరకం కేవలం ఒక ఊహాజనిత ప్రదేశం కాదు, లేదా సినిమాల్లో చూపించే భయంకర దృశ్యాల సమాహారం కాదు. బైబిల్లో నరకం అనేది దేవుని నుండి శాశ్వతంగా వేరు చేయబడిన ఒక స్థలం. అక్కడ పాపం యొక్క శిక్ష నిత్యం కొనసాగుతుంది. యేసు స్వయంగా మత్తయి 25:46లో ఇలా చెప్పాడు, వీరు పాపులు నిత్య శిక్షలోనికి, నీతిమంతులు నిత్య జీవములోనికి పోవుదురు. ఇక్కడ యేసు స్పష్టంగా చెప్పాడు, నరకం అనేది నిత్యశిక్ష యొక్క స్థలం. అది ఒక్క క్షణం కాదు, ఒక రోజు కాదు, కానీ శాశ్వతం. ఈ ఆలోచనే గుండెలో ఒక బరువును తెచ్చిపెడుతుంది కదా. అయితే నరకం గురించి మనం ఎందుకు మాట్లాడాలి? ఎందుకంటే సోదరులారా, దేవుని వాక్యం మనలను హెచ్చరిస్తుంది. ఇది మనం భయపడాలని కాదు, కానీ మన జీవితంలో సరైన మార్గంలో నడవాలని. బైబిల్లో నరకం గురించి చెప్పిన ఈ 7 నిజాలను తెలుసుకోవడం ద్వారా మనం దేవునితో సన్నిహిత సంబంధాన్ని కోరుకునేలా ప్రేరణ పొందుతాం. కాబట్టి మొదటి నిజానికి వెళదాం. సోదరులారా, నరకం ఒక కల్పిత కథ కాదు, అది నిజమైన స్థలం. యేసు మత్తయి 13:50లో ఇలా చెప్పాడు, వారిని అగ్నిగుండంలో పడవేతురు, అక్కడ ఏడుపులు గనులు కొట్టుకొనుటయుండును. ఈ వాక్యంలో యేసు నరకాన్ని ఒక నిజమైన భౌతికమైన స్థలంగా వర్ణిస్తున్నాడు. అక్కడ బాధ మరియు శిక్ష ఉంటాయి. ఇది కేవలం మనసులో ఒక భావన కాదు, లేదా ఒక భయానక కల కాదు. బైబిల్లో నరకాన్ని అగ్నిగుండం, బాహ్య అంధకారం మరియు నిత్య అగ్ని అని వర్ణించారు. ఈ వివరణలు చూస్తే నరకం ఒక నిజమైన భయంకరమైన స్థలమని స్పష్టమవుతుంది. నీవు ఈ నిజాన్ని ఎప్పుడైనా ఆలోచించావా? దేవుని వాక్యం దీనిని స్పష్టంగా చెబుతుంది. నరకం నిజం మరియు దానిని తేలిగ్గా తీసుకోకూడదు.
రెండవ నిజం ఇంకా లోతైనది. నరకం అనేది కేవలం శారీరక బాధ కాదు, అది దేవుని నుండి శాశ్వత వియోగం. రెండవ తెస్సలోనికయులు 1:9లో ఇలా ఉంది, వీరు ప్రభు సన్నిధానము నుండి ఆయన శక్తి యొక్క మహిమ నుండి వేరు చేయబడి నిత్య వినాశమును శిక్షగా పొందుదురు. దేవుని సన్నిధి అనేది ఆనందం, శాంతి మరియు ప్రేమ యొక్క మూలం. ఆయన నుండి వేరు చేయబడటం అంటే ఆ ఆనందం, శాంతి మరియు ప్రేమ నుండి శాశ్వతంగా దూరం కావడం. ఒకసారి ఊహించుకోండి, దేవుని ప్రేమ లేని ఒక స్థలం, ఆయన క్షమ లేని ఒక ప్రదేశం. ఇది గుండెలో ఒక భయానక భావనను కలిగిస్తుంది కదా. ఈ నిజం మనలను ఆలోచింపజేస్తుంది. మనం దేవునితో ఎంత సన్నిహితంగా ఉన్నాం? మూడవ నిజం బైబిల్లో తరచుగా వర్ణించబడిన ఒక భావన. నరకం అనేది అగ్ని మరియు బాధ యొక్క స్థలం. లూకా 16:23-24లో ధనవంతుడు మరియు లాజరు, ధనవంతుడు నరకంలో బాధపడుతూ నేను ఈ అగ్నిలో బాధపడుచున్నాను అని అబ్రహాంతో చెప్పాడు. ఈ వాక్యం నరకంలోని శారీరక మరియు ఆత్మీయ బాధను స్పష్టంగా చూపిస్తుంది. యేసు కూడా మార్కు 9:48లో ఎలా చెప్పాడు, అక్కడ వారి పురుగు చావదు, అగ్ని ఆరిపోదు. ఈ వివరణలు మనకు ఒక స్పష్టమైన చిత్రాన్ని ఇస్తాయి. నరకం అనేది ఊహించలేని బాధను కలిగించే స్థలం. ఇది మనలను ఆలోచింపజేస్తుంది. మన జీవితంలో పాపాన్ని ఎంత తేలిగ్గా తీసుకుంటామో. నరకం శాశ్వతమైనది. చాలామంది ఆలోచిస్తారు, ఒకవేళ నరకం ఒక తాత్కాలిక శిక్ష అయితే కొంతకాలం బాధపడితే మళ్ళీ బయటకు వస్తామా? కానీ బైబిల్ దీనికి స్పష్టమైన సమాధానం ఇస్తుంది. ప్రకటన 20:17లో ఇలా ఉంది, వారు రాత్రియంబవళ్ళు నిత్యము బాధపడుదురు. ఈ వాక్యం నరకం యొక్క శాశ్వతత్వాన్ని స్పష్టంగా చెబుతుంది. ఇది ఒక్కరోజు, ఒక సంవత్సరం లేదా ఒక శతాబ్దం కాదు, ఇది నిత్యం. ఈ నిజం మనలను మేల్కొల్పుతుంది. ఈ జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు శాశ్వత పరిణామాలను కలిగి ఉంటాయి. నీవు ఈరోజు ఏ నిర్ణయం తీసుకుంటున్నావు? ఐదవ నిజం ఏమిటంటే, నరకం అనేది పాపం యొక్క శిక్షగా దేవునిచే సిద్ధం చేయబడింది. రోమీయులు 6:23లో ఇలా ఉంది, పాపము యొక్క జీతము మరణము. ఈ మరణం కేవలం శారీరక మరణం కాదు, ఆత్మీయ మరణం, దేవుని నుండి శాశ్వత వియోగం. బైబిల్లో దేవుడు పరిశుద్ధుడు మరియు ఆయన సన్నిధిలో పాపం నిలవదు. అందుకే పాపానికి శిక్ష అవసరం. కానీ ఇక్కడ ఒక శుభవార్త ఉంది. యేసు ఆ శిక్షను సిలువపై తీసుకున్నాడు. యోహాను 3:16లో దేవుడు లోకమును ఎంతగా ప్రేమించెనంటే తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానిని అనుగ్రహించెను. ఈ నిజం మనలను ఆలోచింపజేస్తుంది. నీవు యేసు ద్వారా రక్షణను ఎందుకు ఎన్నుకోకూడదు?
ఆరవ నిజం ఏమిటంటే, నరకం మొదటగా సాతాను మరియు అతని దూతల కోసం సిద్ధం చేయబడింది. మత్తయి 25:41లో యేసు ఇలా చెప్పాడు, అప్పుడు ఆయన ఎడమవైపున ఉన్న వారితో, శపించబడిన వారలారా, నా యొద్ద నుండి సాతానుకు మరియు అతని దూతలకు సిద్ధమైన నిత్యాగ్నిలోనికి పోవుడి. ఈ వాక్యం స్పష్టంగా చెబుతుంది, నరకం మొదటగా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన సాతాను మరియు అతని దూతల కోసం సృష్టించబడింది. కానీ దేవుని రక్షణను తిరస్కరించే వారు కూడా ఈ శిక్షలో భాగమవుతారు. ఈ నిజం మనలను హెచ్చరిస్తుంది, సాతాను మాయలో చిక్కుకోకుండా దేవుని మార్గంలో నడవాలి. నరకం అనేది నీవు నివారించగల స్థలం. సోదరులారా, ఇది ఈరోజు వీడియో యొక్క శుభవార్త. యోహాను 3:36లో ఇలా ఉంది, కుమారుని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలిగి ఉన్నాడు. కుమారుని విశ్వసించని వాడు జీవము చూడడు, అయితే దేవుని ఉగ్రత అతని మీద నిలిచి ఉన్నది. యేసుక్రీస్తు ద్వారా నీవు నరకం నుండి తప్పించుకోవచ్చు. ఆయన సిలువపై నీ పాపాలకు శిక్షను భరించాడు మరియు ఆయన్ను నీ రక్షకుడిగా అంగీకరించడం ద్వారా నీవు నిత్య జీవాన్ని పొందవచ్చు. ఈ నిజం ఆశనిస్తుంది. నీవు ఈరోజే దేవునితో సరైన సంబంధాన్ని ఎంచుకోవచ్చు. సోదరులారా, ఈ 7 నిజాలు మనలను కేవలం భయపెట్టడానికి కాదు, మన జీవితంలో దేవుని ప్రాముఖ్యతను గుర్తు చేయడానికి. మొదటి పాఠం, పాపము యొక్క తీవ్రతను తేలిగ్గా తీసుకోకు. మనం రోజు చిన్న చిన్న పాపాలు చేస్తామని అనుకుంటాం, కానీ ప్రతి పాపం దేవుని నుండి మనలను దూరం చేస్తుంది. రెండో పాఠం, దేవుని రక్షణను అంగీకరించు. యేసు మన కోసం సిలువపై మరణించాడు మరియు ఆయన ద్వారా మనం క్షమాపణ పొందవచ్చు. మూడవ పాఠం, ఈ సత్యాన్ని ఇతరులతో పంచుకో. నీ స్నేహితులు, కుటుంబం లేదా పొరుగువారు ఈ శుభవార్తను వినవలసిన అవసరం ఉంది. నీవు ఎవరిని ఈరోజు యేసు గురించి చెప్పగలవు? ఈరోజు నీవు ఈ వీడియో చూసిన తర్వాత ఒక క్షణం ఆగి నీ జీవితాన్ని పరిశీలించు. నీవు దేవునితో ఎంత సన్నిహితంగా ఉన్నావు? నీ జీవితంలో ఏ పాపాలు నిన్ను దేవుని నుండి దూరం చేస్తున్నాయి? ఈరోజు ఒక సాధారణ ప్రార్థన ద్వారా యేసును నీ రక్షకుడిగా అంగీకరించు. ఒకవేళ నీవు ఇప్పటికే ఆయనను అనుసరిస్తున్నావైతే నీ జీవితములో ఆయనతో మరింత లోతైన సంబంధాన్ని పెంచుకో. ఒక చిన్న ఆచరణాత్మక అడుగు వెయ్యండి. ప్రతిరోజు బైబిల్ను చదువు లేదా ఒక స్నేహితుడితో యేసు గురించి మాట్లాడు. ఈ చిన్న అడుగులు నీ జీవితాన్ని మార్చగలవు. సోదరులారా, నరకం గురించి ఈ 7 నిజాలు మనలను ఒక ముఖ్యమైన నిర్ణయం వైపు నడిపిస్తాయి. యేసు క్రీస్తును నీ రక్షకుడిగా ఎన్నుకో. ఈరోజు నీ గుండెను తెరిచి ఆయన ప్రేమను అంగీకరించు. ఈ వీడియో నీకు ఆశీర్వాదకరంగా ఉంటే కామెంట్స్లో ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వండి.
ఈ 7 నిజాల్లో ఏది నీ గుండెను ఎక్కువగా కదిలించింది మరియు ఎందుకు? మీ కథలను కూడా షేర్ చేయండి. మీరు యేసుని ఎలా కలుసుకున్నారో మాకు తెలియజేయండి. తద్వారా మేము దాన్ని మా తదుపరి వీడియోలో పంచుకోవచ్చు. మనం కలిసి దేవుని ప్రేమలో వృద్ధి చెందుదాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. ప్రార్థన. ఓ దేవా, నీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు నీకు కృతజ్ఞతలు. మా గుండెలను తాకి నీ ప్రేమను అంగీకరించేలా మమ్మల్ని నడిపించు. మా పాపాలను క్షమించి నీతో సన్నిహిత సంబంధాలు నడవడానికి మాకు శక్తినివ్వు. యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమెన్. ఈరోజు నరకానికి దారితీసే మార్గం నుండి తిరిగిరా. రేపు అన్నది లేని ఒక మాయే.